కోరమండల్ ఫర్టిలైజర్స్ ఆధ్వర్యంలో రైతులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశానికి అన్నం పెట్టే రైతులను గౌరవించడం మన సంప్రదాయమన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలో రైతులను ప్రోత్సహిస్తూ బహుమతులను అందజేయడం అభినందనీయమని జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రైతుల కష్టాన్ని గుర్తిస్తూ వారిని మరింతగా ప్రోత్సహించి బహుమతులను అందజేయడం అభినందనీయమని జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. కోదాడ పట్టణంలో కోరమండల్ ఫర్టిలైజర్స్ ఎరువుల సంస్థ రైతు సంబరాల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహి రైతు సంబరాల పేరిట రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన డ్రాలో గెలుపొందిన రైతులకు బహుమతులను అందజేసే కార్యక్రమానికి ఆ సంస్థ A P Telangana vice president G V Subbareddy, G V M వెంకటేశ్వర్లతో కలిసి నిర్వహించారు సమావేశాన్ని. ఆ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కరోనా సమయంలో అన్ని ఉత్పత్తులు ఆగిపోయినా దేశానికి అన్నం పెట్టిన ఘనత రైతులదే అన్నారు. నూట నలభై కోట్ల జనాభాకు మూడు వందల ఇరవై మిలియన్ టన్నుల ఆహార ధాన్యాలు పండించి ఇతర దేశాలకు సైతం పంపించే ఘనత మన రైతులకే దక్కుతుందన్నారు. అవసరం ఉన్న వరకు రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను ఉపయోగించి నేల సంరక్షణకు పాటుపడాలన్నారు. కోరమండల్ సంస్థ కేవలం వ్యాపార ధోరణితో కాకుండా రైతులకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. అనంతరం డ్రాలో గెలుపొందిన విజేతలకు ట్రాక్టర్, బుల్లెట్ బైకును అందజేశారు. చిలుకూరుకు చెందిన రైతు మక్బుల్ పాషా ట్రాక్టర్ గెలుపొందగా పెన్పహాడ్ మండలం అనంతారం గ్రామానికి చెందిన రైతు రవికుమార్ బుల్లెట్ బైక్ ను గెలుపొందారు. ఈ కార్యక్రమంలో vice president G V Subbareddy, D G M Venkateswarlu, A D A Ellaiah, A O Rajani తదితరులు పాల్గొన్నారు.
పిల్లి పెసరు కానీ జనుము కానీ పొలంలో చల్లుకొని ఆ దాన్ని మన పూత దశకు వచ్చే తర్వాత కనుక భూమిలో కలియదున్నుకున్నట్లయితే ఈ యొక్క పచ్చిరొట్ట మనకు ఈ యొక్క సేంద్రియ పదార్థం అనేది ఎకరానికి రెండు నుంచి మూడు టన్నుల వరకు.
అన్నారు. మనం ఈ రసాయనిక ఎరువులు వాడి పంటలు పెంచాం, ఆకలి చావులు లేకుండా చేశాం. కానీ భూమి యొక్క ఆరోగ్యం మనుషులకి ఏమైతే తీసింది. దీన్ని గుర్తుపెట్టుకోవాలి మన రైతులందరూ కూడా. రసాయనిక ఎరువులు ఎట్లాంటివి అంటే బిర్యానీ లాంటి తినేటప్పుడు చాలా బాగా రుచిగా ఉంటుంది. అధికంగా తినకుండా పది రోజులు ఎవరైనా బిర్యానీ కంటిన్యూగా తిని చూడండి, మన పొట్టలు ఏమవుతాయో. పది రోజులకే మన పొట్టలు పాడైతే ఇరవై సంవత్సరాల నుంచి పశువుల ఎరువులు వేయకుండా అచ్చంగా రసాయనిక ఎరువులు భూములు చేస్తే భూముల యొక్క భూదేవికి నోరుంటే ఆయన కాము సుబ్బారావు గారు చెప్పారు, అయ్యా రెడ్డి గారు భూమికైనా నోరున్నట్లయితే ఇరవై నాలుగు గంటలు గుక్క తిప్పుకోకుండా ఏం చేసేదనేటువంటిది వారు చెప్పడం జరిగింది. కాబట్టి రైతన్నలారా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, రసాయనిక ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను వాడాలి, భూసారాన్ని మనం రక్షించుకోవాలి. వేస్తున్నాము, మా పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేటువంటి రైతు పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వాలకు కానీ ఇట్లా పరిశ్రమల వారికి కానీ ఎప్పుడు మేము మా మా ఇంటర్నల్ డిస్కషన్లో చెప్పేది, రైతును ఆర్థికంగా ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళవచ్చు. పోటీ పడి రైతన్నలందరికీ చెప్పేది ఏంటంటే, వ్యవసాయంలో మనం ఖర్చు. ఈ మధ్య మా గ్రామం పోయాం, దేవాలయం దగ్గర నుంచి వెళ్తూ ఉంటే ఒక పెద్ద ఆయన కనిపించాడు. ఏం మామా బాగున్నావా అని అడిగా. ఏం బాగున్నావా, యాభై కిలోలు మోసే మొగోడు లేకుండా పోయాడు ఊర్లో. ఏమైందయ్యా అన్నా. ఏముందయ్యా, మీరు ఎరువులేసిన బోర్డు అన్నా ఎన్ని పండించేవాడి అని. పదిహేను బస్తాలు పండించేవాడిని ఎకరానికి. ఇప్పుడు నీ మనవడు ఎంత పండిస్తున్నాడయ్యా? నలభై బస్తాలు పండిస్తున్నాడు. కానీ మా ఈ గట్టి గింజలు మీ ఓటు గింజలు అన్నారు. అప్పుడు మన ఏడీ గారు లాంటి వ్యవసాయ శాస్త్రజ్ఞులు అడిగి కారణం ఏంటంటే, పూర్వం రోజుల్లో మనం పేడకడి, వెంపలాకు, తంగెడాకు, జిల్లెడాకు ఇవన్నీ పెట్టేవాళ్ళం. ఇప్పుడు యూరియా డిఏపీలు వేస్తున్నాం. ఒక పేడకడిలో ఈ తమ తంగెడాకు డిఏపీలో రెండే ఉంటాయి. ఐదో తరగతి పిల్లోడికి కూడా అద్దాలు వస్తున్నాయంటే మనం తినేటువంటి తిండిలో సూక్ష్మ పోషకాల లోపాలు వచ్చిన దానివల్ల ప్రజలు చూడటానికి ఏమో పక్కన పెట్టి మనుషులు ఉంటున్నారు, కానీ లోపల వాళ్ళకి శక్తి లేదు అనేటువంటిది వ్యవసాయ శాస్త్రజ్ఞులు చెప్పారు. కూడా తీర్చుకోలేదు. కరోనాకు ముందు రైతన్న, రైతుతో కలిసి పనిచేసే వాళ్ళన్నా ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి పారిశ్రామిక. కానీ కరోనా టైంలో మనం మేమంతా కూడా ఇంట్లో వదిలిపెట్టి బయటికి రాకుండా రూములో కూర్చొని ఇంట్లో గదికి తాళం వేసుకొని మేము పనిచేస్తే రైతన్న, డాక్టర్లు, నర్సులు, పారిశ్రామిక వాళ్ళతో పాటు రైతన్న కష్టపడి పనిచేసి అందరికీ అన్నం పెట్టినటువంటి ఆ మహానుభావులు రైతన్నకు రైతన్నకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనకు స్వా మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశానికి ముప్పై ఏడు కోట్ల జనాభా. మేము పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై మధ్యలో ప్రాథమిక పాఠశాలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు గ్రామంలో రెండు వందల మంది పిల్లలు చదువుతుంటే ఏదో మాలాంటి కొంచెం పెద్ద రైతుల పిల్లలు ఇంటికి వెళ్ళి పనిచేసేవాళ్ళ. మిగిలిన నూట తొంభై మంది పిల్లలు బడిలో అమెరికా నుంచి వచ్చినపోయినటువంటి ఆ ముక్కిపోయిన గోధుమల ఉప్మా, అక్కడ ఇచ్చినటువంటి ఆ పాలపొడితో తయారు చేసిన పాలు చేసి పిల్లలు చదువుకున్నారు. అప్పుడు మన జనాభా కేవలం ముప్పై ఏడు కోట్లు మాత్రమే.
ఈనాడు నూట నలభై కోట్ల జనాభాకి కావాల్సినటువంటి ఆహారం మూడు వందల ఇరవై ఐదు మిలియన్ టన్నులకు పైగా ఆహార ధాన్యాలు, మూడు వందల యాభై మిలియన్ టన్నులకు పైగా కూరగాయలు, పండ్లను పండిస్తూ నూట నలభై కోట్ల మందికి అన్నం పెట్టడమే కాకుండా ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసేటువంటి స్థితికి వచ్చినటువంటి ఆ ఘనత మళ్ళా మన రైతాంగానికి దక్కుతుంది. మరి వ్యవసాయం ఇక్కడ ఉత్పత్తి, వ్యవసాయ ఉత్పత్తి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటే రైతు పరిస్థితి రైతు పరిస్థితి మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు రైతుకున్నటువంటి ఆ సామాజిక విలువ, సమాజంలో విలువ కానివ్వండి, అప్పుడున్నటువంటి ఆర్థిక పుష్టి కానివ్వండి, ఇవాళ రైతుకు లేదు. రైతు పరిస్థితి ఎలా ఉందని ఈ మధ్య ఢిల్లీలో అడిగారు మమ్మల్ని. అయ్యా, ఆహార ధాన్యాలు మనందరికీ అన్నం పెడుతున్నారు, వేరే దేశానికి ఎగుమతి చేస్తున్నా, మెట్ట ప్రాంతంలో వ్యవసాయం చేసేటువంటి పిల్లలకి, మగ పిల్లలకి పిల్లలిచ్చేవాళ్ళు లేరు. వ్యవసాయం అంత బాగా ఉంది ఇప్పుడు, రైతు పరిస్థితి అంత బాగా ఉంది. వ్యవసాయం చేస్తే పిల్లలు ఇవ్వడానికి ముందుకు వచ్చేవాళ్ళు లేరు. తెల్లవారులు బ్యాంక్ ఏటీఎం దగ్గర కాపలా ఉండేటువంటి సెక్యూరిటీ గార్డుగా ప్రయాణిస్తున్నారు. కానీ మెట్ట ప్రాంతంలో వ్యవసాయం చేసే రైతుకు పిల్లలు ఇవ్వటం లేదు. దీనికి కారణం వ్యవసాయంలో ఎంత పండించినా రైతుకు చివరికి ఏం మిగులుతుంది అనేటువంటిది ప్రశ్నార్థకమైంది. కాబట్టి రైతు ఏ విధంగా బట్ట కట్టించాలి?
ఫార్మర్స్ ఇస్తున్నాం మేడం. కోరమండల్ కంపెనీ అనేది బిజినెస్ కాకుండా రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం మేడం.
సంబరాలు పేరుతోటి రైతులకు ఈ విధంగా ప్రోత్సహిస్తూ మంచి మంచి గిఫ్ట్ చేయడం ఒక కోరమండల్కి కంపెనీకి సాధ్యమవుతుంది, వేరే కంపెనీకి సాధ్యం కాదు. అంటే వేరే వాళ్ళు అనుకుంటూ పోతూ ఉన్నారు. ఇది వెరీ గ్రేట్ థింగ్. రైతులకు కానీ చాలా ఇది ఒక గొప్ప అవకాశం కంపెనీ కల్పిస్తుంది. భవిష్యత్తులో కూడా ఇసుక దగ్గర మంచి స్కీమ్స్ పెడతారు వాళ్ళు. రైతులు కూడా మన గ్రోమోర్ సరుకులు కొనడానికి, దానికి మళ్ళీ డీలర్షిప్ కూడా అమ్మటానికి ఈ యొక్క దీన్ని అందరూ ప్రోత్సహిస్తూ ఈ యొక్క ఈ యొక్క సద్వినియోగాన్ని అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
చేయటం వలన ఉత్సాహవంతమైన రైతులు వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే యాక్చువల్గా నేను కూడా మన గృహంలో వస్తువులు కొన్నప్పుడు మాకు కూడా కూపన్లు ఇచ్చారు. ఎందుకంటే అదృష్టం అనేది, లక్కీ అనేది కోరిక ఒకరికి వస్తుంది. అది కోరడ వాసుకి ట్రాక్టర్ రావడం, సూర్యాపేట వాళ్ళకి బుల్లెట్ రావడం ఎంతో సంతోషకరం.
దీనిలో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు తర్వాత ఈ గ్రోమోర్ యొక్క పనితనం ఇంతకుముందు మన వెంకన్న చెప్పినట్లు న్యూట్రియంట్స్ అయినా కెమికల్స్ అయినా ఎంతో సాంకేతికంగా నానో పార్టికల్స్ ఇవన్నీ కూడా రైతులకు చాలా మేలు చేస్తున్నాయి. విషయాలు తెలుసుకొని వాటిలో ఉన్న గుణాలు ఏంటివి మనం అర్థం చేసుకొని వాటి వాటిని మన పైరు వాడినట్టయితే మనకు చాలా లాభం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇలాంటి అవకాశాలు ఇలాంటివి తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you.
పెద్దలు మరియు సహాయ కలిగి ఉంటాయి కాబట్టి ఎక్కడ కూడా మనకి ఆ, మంచి సేవలు అందించడానికి వీళ్ళు ముందుంటారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అందరూ కూడా వీళ్ళ సేవలు యూజ్ చేసుకొని మిగతా రానున్న రోజుల్లో కూడా మన రైతు సోదరులకి ట్రాక్టర్లు, బుల్లెట్తో పాటు ఇంకా ఏమన్నా స్ప్రేయర్స్ కానీ ఇట్లాంటివి ఎక్కువ మొత్తంలో ఇస్తే రైతులకు ఉపయోగపడతాయని కోరుకుంటూ thank you అండి.
వచ్చేసి సూర్యాపేట రవికుమార్ గారు గెలుపొందారు సార్. కాబట్టి మనం ఈరోజు ఈ కోదాడ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం సార్. కాబట్టి ఇప్పుడు మన ఏడిఏ.
సంబరాలకు వచ్చేసిన మన కోరమండల కంపెనీ వైస్ చైర్మన్ సుబ్బారెడ్డి గారికి మరియు జిఎంఏ వెంకటేశ్వరరావు గారికి, ముక్కా రామూర్తి గారికి, పూర్ణయ్య గారికి మరియు ఇక్కడికి వచ్చేసిన తోటి డీలర్స్కి, మొత్తం రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. మనకి రైతు సంబరాలు కోరమండల కంపెనీ వాళ్ళు ఏ కంపెనీ చేయని విధంగా వాళ్ళకు మనం దుక్కి కట్టలు మనం కొనుక్కుంటే ప్రతి రెండు కట్టకు ఒక కట్ట, రెండు కట్టలు కొనుక్కుంటే కట్టకు ఒక కట్ట చొప్పున లాస్ట్ ఇయర్ మన రైతులకు ఇష్యూ చేశారు. ఆ రైతులకి ఇష్యూ చేసిన వాటిలో కొంతమందికి వెండి నాణ్యాలు వచ్చాయి, బుల్లెట్ వచ్చాయి. ఈ ట్రాక్టర్ మన చిలుకూరు పాషా గారి రైతుకి ట్రాక్టర్ లేదు మన ఈ జిల్లాలో. కాబట్టి అది యాక్చువల్గా వారిని మంచిగా హైదరాబాద్ స్టార్ హోటల్లో కూడా మనం తీసుకొచ్చి మంచిగా సత్కరించారు కంపెనీ వాళ్ళు. మన ఈరోజు మన సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఆ రైతుకి ఈ ట్రాక్టర్ ఇవ్వడం జరుగుతుంది. అంతే. ఇప్పుడు మనకిప్పుడు ఈ మన
నాకు మంచిగా లాభం ఉంది, ఆదాయం వచ్చింది. దానివల్ల నేను కొద్దిగా కట్టలు కొనుక్కోవటం వల్ల నాకు కొద్దిగా లాభం జరిగింది. మంచిగా నాకు ట్రాక్టర్ ముందున రాగలిగింది. నాకు మంచిగా కోదాడలో నాకు ఇచ్చేసింది కంపెనీ వాళ్ళు.
మాది అనంతారం గ్రామం, తుంబాడు మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రోమోర్ ఎరువులు వాడుతున్నాము. దానిలో భాగంగా మాకు కూపన్లు ఇవ్వడం జరిగింది. దానిలో మాకు లక్కీ డ్రాలో బుల్లెట్ రావడం జరిగింది. ఇది రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
భారతదేశంలో ఏ కంపెనీకి దక్కని అరుదైన గౌరవం కోరమండల్ ఇంటర్నేషనల్ గ్రోమోర్ బ్రాండ్కి మన తెలుగు రెండు రాష్ట్ర రైతాంగం అరవై శాతానికి పైగా మార్కెట్ విలువలను ఇవ్వటం జరిగింది. ఇలాంటి చురుకానికి దానిలో భాగంగానే రైతును ఉత్సాహపరిచే విధంగా రసాయనిక ఎరువులను క్రమబద్ధీకరంగా వాడి తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడులు పొందేటువంటి దానితో పాటుగా ఈ గోదావరి గ్రోమోర్ సంబరాలు అనేటువంటిది ప్రవేశపెట్టడం, దాంట్లో భాగంగా రెండు తెలుగు రాష్ట్రాలకి రెండు ట్రాక్టర్లు, పదహారు బుల్లెట్లు, అరవై నాలుగు మోపెడ్లు, పన్నెండు వందలకు పైగా వెండి నాణేలు రైతులకు డ్రా ద్వారా అందజేయటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మన సూర్యాపేట జిల్లాలో బాషా గారికి ట్రాక్టరు, అదేవిధంగా మన రవికి బుల్లెట్ రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా డిఏఓ శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నారు. రైతులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వారికి సరైనటువంటి ఆదాయం వచ్చి అప్పుల ఊబిలో నుంచి బయటపడి చిన్న చిరునవ్వుతోటి వారు ఉంటారని ఆశిస్తూ, వారి వెంట ఎప్పుడూ కూడా గ్రోమోర్ వారి వెంట ఉండి సరైనటువంటి వ్యవసాయ పద్ధతులను అందజేస్తూ తక్కువ ఖర్చుతోటి అధిక లాభాలను పొందే ప్రయత్నంలో మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.